Hello guys, welcome back to our channel. మనం చిన్న బౌల్ తీసుకొని చిన్న గ్లాస్ జొన్నలు తీసుకొని మనం నిండా మునిగే వరకు వాటర్ వేసి చక్కగా పక్కన పెట్టేయాలి. ప్లేట్ పెట్టేసి 15 అవర్స్ నానబెట్టాలి. నానిన తర్వాత ఇలా అవుతాయి, కొంచెం ఉబ్బినట్టు. సో దీన్ని ఓ 3-4 టైమ్స్ చక్కగా వాటర్లో కడిగేసి మనం ఒక మంచి వాటర్ వేసి పక్కన పెట్టేయాలి. ఈలోపు నేను ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ అండ్ కొత్తిమీర చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనం కుక్కర్ తీసేసుకొని ఈ నానబెట్టిన జొన్నలు అయితే ఏదైతే ఉన్నాయో ఈ జొన్నల్ని దీంట్లో వేస్తూ దాని తర్వాత దీనికి తగినన్ని నీళ్ళు వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి మనం ఒక 10 నుంచి 15 విజిల్స్ రానివ్వాలి. మీరు నాణ్యమైన జొన్నలు తీసుకుంటే అవి చక్కగా నాని చక్కగా ఉడుకుతాయి. అదర్వైజ్ అవి ఉడకనే ఉడకవు, గట్టిగా రాళ్ళలాగా ఉంటాయి. సో మీరు మార్కెట్లో చూసి తీసుకోవాలి ఈ జొన్నల్ని. చూడండి, నేను సాల్ట్ వేసి మూత పెట్టేసి విజిల్ పెట్టాను. విజిల్స్ 10 to 15 whistles రానిచ్చాను. ఉడికిన తర్వాత మనం ఈ ప్రెషర్ ఉందో లేదో చూసుకొని చక్కగా తీయాలి ఈ మూతని. ప్రెషర్ ఉన్నప్పుడే తీస్తే అది బాంబులాగా పేలిద్ది. చూడండి, ప్రెషర్ పోయింది, చక్కగా ఉడికి చూస్తున్నారా, నాకు చక్కగా మోతీలాగా అయింది. ప్రెస్ చేసి మరీ చూపిస్తున్నాను, ఉడికిపోయింది. ఈ ఉడికిపోయింది అసలు ఎందుకు ఈ ఉడకపెడుతున్నారు అంటే మన పూర్వీకులు దీన్నే మనం పూర్వీకులు దీన్నే గుగ్గిళ్ళులాగా తినేవాళ్ళు. సో ఇప్పుడు మనం దీన్ని గుగ్గిళ్ళులాగా తిందాం. సో ఇది బాయిల్ అయిన తర్వాత మనం తాలింపుకి నేను చూపించినట్టు ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసుకుని ఒక పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ. ఇప్పుడు సేమ్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేయాలి. నాకు ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువ అయింది, సో అంత ఆయిల్ అవసరం లేదు. ఒక్క చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే చాలు. దాని తర్వాత ఇది కాగిన తర్వాత మన తాలింపు వేయాలి. ఆవాలు, మినప్పప్పు అండ్ జీలకర్ర అవి నూనెలో చిటపటలాడిన తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక ఉల్లిపాయ తరుగు దీంట్లో వేసేయాలి. కొంచెం సార్ట్ అవుట్ చేయాలి, మరీ ఎక్కువ కాదు. కొంచెం ఒక పచ్చిమిరపకాయ ముక్క వేసేసి ఒక ఎండుమిరపకాయ ముక్కల్ని చేసి వేసేసాను. దీని తర్వాత నేను చక్కగా కలుపుతున్నాను. ఇది త్వరగా మగ్గడానికి యాజ్ యూజువల్ మనకి తెలిసిందే, చిటికెడు ఉప్పు యాడ్ చేయాలి. నేను కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, కొంచెం చూసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ జొన్నల్లో ఉప్పేసి ఉడికించాం కాబట్టి కొంచెం కొంచెం వేసి కొంచెం సార్ట్ అవుట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. సార్ట్ అవుట్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టిన ఈ జొన్నలు ఏదైతే ఉన్నాయో ఈ జొన్నల్ని దీంట్లో యాడ్ చేసేయాలి. ఎప్పుడంటే ఇది కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయింది మనకు తెలిసినప్పుడు ఈ జొన్నల్ని నేను యాడ్ చేసేస్తున్నాను. చూడండి, చక్కగా మోతీలాగా తయారైంది. ఈ జొన్నల్ని యాడ్ చేసేసిన తర్వాత ఇది చక్కగా సార్ట్ అవుట్ చేస్తున్నాను. ఈ సార్ట్ అవుట్ చేసిన తర్వాత మీకు చిల్లీ మీకు సరిపోకపోతే కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పావు టేబుల్ స్పూన్ కంటే తక్కువ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక ఎండుమిరపకాయ ఒక పచ్చిమిరపకాయ యాడ్ చేశాను కాబట్టి కొంచెం స్పైసీ ఉండాలని కొంచెం యాడ్ చేసేసి, జొన్నలు ఎలాగో చప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం స్పైసీగా తింటే బాగుంటుంది. ఉత్తగా అయినా తినేస్తే మనకి మొక్కజొన్న కండలు తిన్నట్ట టేస్ట్ ఉంటుంది. Thank you for watching this video.